హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. తెలంగాణలో కోట్ల మంది వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ల పెంపుపై కీలక అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లను భారీగా పెంచుతామని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ పెంపు ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది? ఇప్పటి వరకు పెన్షన్లు వస్తాయా? జనవరి నెల పెన్షన్లు ఏమైనా మార్పులు ఉన్నాయా? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానంగా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి పెన్షన్ల పెంపు అమలుపై ప్రభుత్వం చేస్తున్న కసరత్తు, ప్రస్తుత పెన్షన్ స్థితి మరియు లబ్ధిదారులకు అవసరమైన ముఖ్య సమాచారం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కార్మిక వర్గాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం సామాజిక భద్రత పెన్షన్ల పెంపుకు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. అయితే నేటి తేదీ జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు. ఈ తేదీ తారీఖు పెన్షన్ల పెంపు ఇంకా అమల్లోకి రాలేదు. ప్రస్తుత ప్రభుత్వం ఈ పెన్షన్ పెంపుదలపై ఆర్థిక పరిపాలన స్థాయిలో తీవ్రంగా కసరత్తు చేస్తుంది. పెన్షన్ల పెంపు ఎప్పటి నుండి ఉండడం జరుగుతుంది? ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం పెరిగిన పెన్షన్లను కొత్త ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుండి ప్రారంభం కానుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల నుండి అమలు చేయాలి అనే లక్ష్యంతో ప్రణాళికలు రూపొందుతున్నాయి. ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో కీలకమైన హామీ కావడం విశేషంగా మారింది. ఎన్నికల హామీ ఏమిటి? కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కార్మిక వర్గాలు వంటి సాధారణ లబ్ధిదారులకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్, దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వాలి అని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ హామీ అమలు అయిన లబ్ధిదారుల్లో బాగా ఆశలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం అందుతున్న పెన్షన్ ఎంత? ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్న ఆసరా పెన్షన్ వివరాలు ఇలా ఉన్నాయి. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు నెలకు రెండు వేల పదహారు రూపాయల చొప్పున పెన్షన్ తీసుకుంటున్నారు. దివ్యాంగులు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. ఈ మొత్తాలు నేటి పెరిగిన ధరలకు సరిపోవడం లేదన్న అభిప్రాయం లబ్ధిదారులో వ్యక్తమవుతుంది. పెన్షన్ పెంపు ఎందుకు ఆలస్యం? పెన్షన్ పెంపు అమలు చేస్తే రాష్ట్ర ఖజానాపై భారీ భారం పడనుంది.
కాబట్టి జనవరి రెండు వేల ఇరవై ఆరు పెన్షన్లపై స్పష్టత ఈ నెలలో రానుంది. పెన్షన్ల పంపిణీ రద్దు అవుతుందన్న వార్తలపై ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయలేదు. అధికారిక సమాచారం ప్రకారం జనవరి నెల పెన్షన్ల పాత విధానంలోనే ప్రస్తుత రేటు ప్రకారమే పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగడం జరుగుతుంది. లబ్ధిదారులకు సూచన, ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, అధికారిక ప్రకటన వచ్చే వరకు పుకార్లను నమ్మవద్దు. ఆధార్, బ్యాంకు ఖాతా వివరాలు అప్డేట్గా ఉంచుకోవాలి. కొత్త పెన్షన్ల దరఖాస్తులకు సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు విడుదలయ్యే అవకాశంగా ఉంది. మొత్తంగా చూస్తే తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ల పెంపును పూర్తిగా విస్మరించుకోలేదు. ఆర్థిక సమస్యలు కాపాడుకుంటూనే ఎన్నికల హామీలను అమలు చేయాలన్న దిశగా అడుగులు వేస్తుంది ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి పెంపు అమలు అనే లక్ష్యంతో ప్రణాళికలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయాన్ని ముందుగా తెలియజేస్తాం. కాబట్టి ఈ వీడియోను లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.